మీ ఇంట్లో బొద్దింకలు పదే పదే కనిపిస్తున్నాయా? ఒకసారి, రెండుసార్లు, చాలాసార్లు. ఇది కీటకాల బెడదనా లేదా ప్రకృతి మీకేదైనా లోతైన సంకేతాన్ని పంపుతోందా? మీ ఇంటి శక్తిలో ఏదైనా దోషం ఉండి వాటిని ఆకర్షిస్తోందా? లేదా మీ పితృదేవతలు, మీ పూర్వీకులు మీతో ఏదైనా చెప్పాలనుకుంటున్నారా? ఈ రహస్యాన్ని నిర్లక్ష్యం చేయకండి, ఎందుకంటే ఈరోజు నేను మీకు చెప్పబోయే విషయం మీ జీవిత గమనాన్ని మార్చవచ్చు. ఇది కేవలం ఒక బొద్దింక కథ కాదు. ఇది మీ భవిష్యత్తు, మీ ఇంటి సుఖశాంతులు మరియు మీ కర్మల అర్థం కావచ్చు. ఈ నిజం 99% మందికి తెలియదు. వీడియోను పూర్తిగా చూడండి, ఎందుకంటే అసంపూర్ణ జ్ఞానం ప్రమాదకరం. మన చుట్టూ ఉన్న జీవితం, ఈ ప్రకృతి, ఈ విశ్వం అన్నీ ఒకదానికొకటి సంబంధం కలిగి ఉన్నాయి. ప్రతి సంఘటన వెనుక ఏదో ఒక కారణం దాగి ఉంటుంది. సామాన్య మానవులమైన మనం మన దైనందిన జీవితంలో ఎంతగా మునిగిపోతామంటే ఈ సంకేతాలను అర్థం చేసుకోలేము. మనం తర్కం మరియు విజ్ఞానమున్న ప్రపంచంలో జీవిస్తున్నాము. ఇక్కడ ప్రతి విషయానికి భౌతిక ఆధారం కావాలి. కాని మన కంటికి కనిపించని మరో ప్రపంచం కూడా ఉంది. అది శక్తి ప్రపంచం, సంకేతాల ప్రపంచం, ఆధ్యాత్మిక ప్రపంచం. మన ప్రాచీన హిందూ ధర్మంలో, మన శాస్త్రాలలో ఈ ఆధ్యాత్మిక ప్రపంచ రహస్యాలు శతాబ్దాల క్రితమే వెల్లడయ్యాయి. ఈ ఆధ్యాత్మిక ప్రపంచంలో ఒక ముఖ్యమైన భాగం మన చుట్టూ ఉన్న జీవులు. ఆవు, కుక్క, కాకి, చీమ మరియు బొద్దింక వంటి కీటకాలు కూడా కేవలం జీవులు కావు. ఇవి సందేశవాహకులు. ఇవి ఆ అదృశ్య శక్తి యొక్క దూతలు. ఇవి మనకు సమయానుసారంగా రాబోయే మంచి లేదా చెడు కాలం గురించి హెచ్చరిస్తాయి. ఈరోజు మనం బొద్దింక గురించి మాట్లాడుకుంటున్నాము. ఇది చీకట్లో జీవించే ప్రతికూలతను, నకారాత్మకతను సులభంగా గ్రహించే జీవి. దాని ఉనికి అశుభ్రత మరియు రోగాలకు సంకేతం మాత్రమే కాదు, దీనికి మించిన ఆధ్యాత్మిక అర్థాలు కూడా ఉన్నాయి. బొద్దింకలకు ప్రతికూల శక్తులను తక్షణమే గుర్తించే సామర్థ్యం ఉంది. కాబట్టి ఒక బొద్దింక మీ ఇంటిని తన ఆవాసంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తే, పదే పదే మీ కంటపడితే దాన్ని కేవలం ఒక మురికి సంకేతంగా భావించి మర్చిపోకండి. ఇది ఒక లోతైన సంకేతం. ఇది ఒక హెచ్చరిక. మీరు ఆగి, ఆలోచించి అర్థం చేసుకోవాలి. బొద్దింక మరియు గ్రహాల శక్తి. మొదటిగా బొద్దింక సంబంధం ఏ శక్తితో ఉందో అర్థం చేసుకోవడం ముఖ్యం. మన శాస్త్రాలలో బొద్దింక వంటి చీకట్లో నివసించే జీవులను శని మరియు రాహుగ్రహాల శక్తితో సంబంధం కలుపుతారు. శని కర్మదాత, న్యాయదేవుడు. రాహు భ్రమ, ఆకస్మిక సంఘటనలు మరియు గుప్త శత్రువులకు కారకుడు. ఏ ఇంట్లోనైతే బొద్దింకలు అకస్మాత్తుగా పెరిగిపోతాయో, ముఖ్యంగా వంటగదిలో మరియు చీకటి మూలల్లో, అది అత్యంత అశుభ సంకేతంగా పరిగణించబడుతుంది. దీని అర్థం ఆ ఇంటిపై శని లేదా రాహు యొక్క వక్రదృష్టి పడుతోందని. ఇది రాబోయే ఆర్థిక కష్టాలు, ఆరోగ్య సమస్యలు లేదా ఇంట్లో కలహాలు పెరగడానికి ముందస్తు సూచన కావచ్చు. ఆ బొద్దింకలు మీ ఇంట్లో పేరుకుపోయిన ప్రతికూల శక్తిని మరియు పెరుగుతున్న వాస్తుదోషాన్ని సూచించడానికొచ్చాయి. వాటిని కేవలం మురికికి సూచికగా భావించకుండా ఒక ఆధ్యాత్మిక హెచ్చరిక గంటగా తెలుసుకోవాలి. దారిద్ర్యం మరియు పూర్వీకుల సంకేతం.
బొద్దింక సంబంధం కేవలం గ్రహాల శక్తితో మాత్రమే కాదు, దారిద్ర్యం మరియు పితృదోషంతో కూడా ఉంది. ఒక పెద్ద రహస్యముంది. దాన్ని అర్థం చేసుకోవడం చాలా అవసరం. సాధారణంగా శుభ్రమైన ఇంట్లో బొద్దింకలు కనిపించి మీ ఆహారాన్ని పాడు చేస్తే అది అశుభంగా పరిగణించబడుతుంది. ఇది దారిద్ర్యానికి సంకేతం కావచ్చు. దీని అర్థం మీ సానుకూల శక్తి మరియు సమృద్ధి క్షీణిస్తోందని. బొద్దింక రహస్యంగా వచ్చి మీ ఆహారాన్ని మురికి చేసినట్లే మీ ఆదాయం మరియు మీరు కష్టపడి సంపాదించిన డబ్బు వ్యర్థ విషయాల్లో ఖర్చవుతుంది. అనారోగ్యాల మీద, వ్యర్థ వివాదాలలో లేదా ఏదైనా మోసం కారణంగా మీ ధనం నీళ్లలా ప్రవహిస్తూ ఉంటుంది. బొద్దింక ఇంట్లో నిల్వ ఉంచిన ధాన్యాలను పాడు చేస్తే అది లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుందనడానికి సంకేతం. కొన్నిసార్లు మన పూర్వీకులు అసంతృప్తిగా ఉన్నప్పుడు వారి ఏదైనా జీవి ద్వారా మన దగ్గరకు రావడానికి ప్రయత్నిస్తారు. ఇంట్లో మితవీరన బొద్దింకల బెడద పితృదోషానికి సంకేతం కూడా కావచ్చు. మీ పూర్వీకులకు సరైన శ్రాద్ధం లేదా తర్పణం అందనప్పుడు వారు ఇటువంటి జీవుల ద్వారా తమ అసంతృప్తిని వ్యక్తం చేయవచ్చు. ఇటువంటి సమయంలో మీరు అమావాస్య రోజున పూర్వీకుల పేరు మీద దానధర్మాలు చేయాలి. ఇంటిని శుభ్రం చేసి పూజ చేయాలి. బొద్దింకల రంగు మరియు ప్రవర్తన యొక్క అర్థం. ప్రతి రకమైన బొద్దింక దాని సొంత సంకేతాన్ని కలిగి ఉంటుంది. నల్ల బొద్దింక. మీ ఇంట్లో ఒక పెద్ద నల్ల బొద్దింక పదే పదే వస్తుంటే చాలామంది భయపడతారు. నలుపు రంగును శని మరియు రాహు గ్రహాల ప్రతీకగా పరిగణిస్తారు. నల్ల బొద్దింక పదే పదే ఇంట్లోకి రావడం మీ ఇంటిపై ఎవరిదో చెడు దృష్టి పడిందని లేవా ఏదో ప్రతికూల శక్తి మీ ఇంట్లోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తోందని సూచిస్తుంది. ఇది రాబోయే ఏదైనా సంక్షోభం, అనారోగ్యం లేదా ధన నష్టానికి సూచన. ఇటువంటి బొద్దింకలు పూజగదిలో లేదా దేవుని చిత్రాల దగ్గర కనిపిస్తే అది పెద్ద అశుభానికి సంకేతం. మీరు తక్షణమే జాగ్రత్తగా ఉండాలి. మీ ఇష్టదైవ పూజను పెంచాలి. హనుమాన్ చాలీసా పఠనం లేదా మహామృత్యుంజయ మంత్ర జపం ఇటువంటి సందర్భాల్లో చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఎర్ర మరియు గోధుమ రంగు బొద్దింక. ఇది మిశ్రమ సంకేతం. ఇది జీవితంలో రాబోయే ఒడిదుడుకులను సూచిస్తుంది. ఇది మిమ్మల్ని హెచ్చరిస్తుంది. జీవితం సరళరేఖలో సాగదు, కాబట్టి ప్రతిస్థితికి సిద్ధంగా ఉండండి. మరొక చాలా ముఖ్యమైన సంకేతంపై ధ్యాన సారించాలి. అది ఎగిరే బొద్దింక. ఇంట్లోకి ఒక బొద్దింక ఎగిరి వచ్చి మీపై వాలితే అది చాలా గంభీరమైన మరియు అశుభ సంకేతంగా పరిగణించబడుతుంది. ఇది ఆకస్మికంగా రాబోయే సంకటాన్ని సూచిస్తుంది. ఇది ఏదైనా అవాంఛనీయ సంఘటన, ఆరోగ్య సంబంధిత తీవ్రమైన సమస్య లేదా పెద్ద ప్రమాదానికి ముందస్తు సూచన కావచ్చు. దీనికి విరుద్ధంగా ఒక బొద్దింక మీ ఇంట్లోకి వచ్చి చనిపోయి పడితే దానికి వేరే అర్థముంది. అది మీపై రాబోయే పెద్ద సమస్యను తనపై వేసుకుని వెళ్ళిపోయిందని కొందరు నమ్ముతారు. కానీ ఇంట్లో చనిపోయిన బొద్దింకలు పదే పదే కనిపిస్తే అది ఇంట్లో ప్రతికూల శక్తి నిండిపోయిందనడానికి సంకేతం. ఒక బొద్దింక మీ ఇంట్లోకి వచ్చి గుడ్లు పెడితే అది సమస్య రెట్టింపవుతుందనడానికి సంకేతం. మీ ఇంట్లో ప్రతికూలత, దారిద్ర్యం మరియు రోగాలు పెరగనున్నాయని స్పష్టమైన సూచన.
ఏ ఇంట్లోనైతే బొద్దింకలు సంతానోత్పత్తి చేస్తాయో ఆ ఇంట్లో సుఖశాంతి నిలవడం అసాధ్యం. బొద్దింకలు ఇంట్లో ఎక్కడ కనిపిస్తాయనేదానికి కూడా ప్రత్యేకమైన అర్థముంది. ప్రతి స్థానం ఇంటిలోని ఒక నిర్దిష్ట శక్తికి ప్రాతినిధ్యం వహిస్తుంది. పూజగదిలో ఇది అత్యంత అశుభ సంకేతం. మీ పూజలు, ప్రార్థనలు దేవునికి చేరడం లేదని, లేదా మీ ఆధ్యాత్మిక మార్గంలో ఏదో పెద్ద అడ్డంకి ఉందని దీని సూచన. దైవిక శక్తులు మీ ఇంట్లో బలహీనంగా ఉన్నాయని ఇది హెచ్చరిస్తుంది. వంటగదిలో వంటగది తల్లి అన్నపూర్ణ స్థానం మరియు ఇంటి సమృద్ధికి కేంద్రం. ఇక్కడ బొద్దింకలు పెరగడమంటే ఇంట్లో ధన ధాన్యాల కొరత ఏర్పడుతుంది, కుటుంబ సభ్యుల ఆరోగ్యం క్షీణిస్తుంది మరియు ఇంటిలోని సానుకూల శక్తి క్షీణిస్తోందని అర్థం. పడకగదిలో ఇది నేరుగా మీ మానసిక శాంతి మరియు సంబంధాలపై ప్రభావం చూపుతుంది. పడకగదిలో బొద్దింకలు కనిపిస్తే దాంపత్యంలో కలహాలు, అనవసర చింత, నిద్రలేమి మరియు మానసిక ఒత్తిడి పెరగడానికి సంకేతం. డబ్బు పెట్టే స్థానం లేదా బీరువాలు ఇది నేరుగా మీ ఆర్థిక స్థితికి వచ్చిన ప్రమాదానికి సంకేతం. మీరు త్వరలో పెద్ద ఆర్థిక నష్టాన్ని చవిచూడవచ్చు లేదా మీ సంపద అనవసరంగా ఖర్చవుతుందనడానికి ఇది స్పష్టమైన ముందస్తు సూచన. స్నానగదిలో స్నానగది రాహు మరియు చంద్రునికి సంబంధించిన స్థానం. ఇక్కడ బొద్దింకలు కనిపిస్తే గుప్త శత్రువుల నుండి ఇబ్బందులు, మానసిక గందరగోళాలు మరియు పరిష్కారం కాని సమస్యలు మిమ్మల్ని వేధిస్తాయని సూచిస్తుంది. ఏమి చేయాలి? ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, బొద్దింక ఇంట్లోకి రావడం అశుభ సంకేతాన్ని ఇస్తుంటే ఏమి చేయాలి? దాన్ని కేవలం రసాయనాలతో చంపడం సరైనదేనా? ఖచ్చితంగా భౌతికంగా ఇంటిని శుభ్రం చేయడం మొదటి కర్తవ్యం. కానీ హిందూ ధర్మంలో దాని వెనక ఉన్న ఆధ్యాత్మిక కారణాన్ని అర్థం చేసుకోకుండా కేవలం పనిచేయడం అసంపూర్ణం. బొద్దింక ఒక సందేశవాహకుడు. అది మీకు అశుభ సంకేతాన్ని ఇవ్వడంలో దాని తప్పులేదు. అది తన ప్రకృతి సహజ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తోంది, మిమ్మల్ని హెచ్చరిస్తోంది. సరైన మార్గం ఏమిటంటే దాని సంకేతాన్ని అర్థం చేసుకుని దానికి పరిహారం చేయడం. బొద్దింకను దోషిగా భావించడం కంటే దాని ద్వారా వచ్చిన సందేశాన్ని అర్థం చేసుకుని మీ కర్మలను, మీ ఇంటి శక్తిని మరియు మీ ఆధ్యాత్మిక సాధనను మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించండి. బొద్దింక ఒక అద్దం. అది మీకు మీ ఇంటి చిత్రాన్ని మాత్రమే చూపిస్తుంది. చిత్రం బాగోలేకపోతే అద్దాన్ని పగలగొట్టడం వల్ల ప్రయోజనం లేదు. మీరు మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవాలి. జీవితం రహస్యాలతో నిండి ఉంది మరియు ఈ రహస్యాలను అర్థం చేసుకున్నవాడే జ్ఞాని అని పిలువబడతాడు. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.